కలిసి ఉంటే కలదు సుఖం అంటారు. కానీ ఈ సామెత ఒక కుటుంబానికి కావచ్చు, ఒక వ్యాపారానికి కావచ్చు, దేనికైనా వర్తిస్తుంది. ఇక్కడ ఒక ఊర్లో ఒక తండ్రి ఉండేవాడు. తండ్రికి ఇద్దరు పిల్లలు ఉండేవారు. పెద్ద కొడుకు, చిన్న కొడుకు ఊరికే వాళ్ళకు వాళ్ళే గొడవలు పడుతుండేవాళ్ళు. నేను నాకు బలం ఉందంటే నాకు బలం ఉందని చెప్పేసి గొడవలు పడుతుండేవాళ్ళు. ఒకరోజు వాళ్ళ నాన్నగారు, మన ఇంటి వెనుకున్న ఒక పెద్ద బండరాయి ఉంది, దాని కింద ఒక వస్తువు ఉంది, మీరు బండరాయిని పక్కకు జరిపి ఆ వస్తువుని బయటికి తీసుకురండి, సూర్యోదయానికంటే ముందే మీరు ఆ పని చేయండి అని చెప్తాడు. అప్పుడు ఫస్ట్ పెద్ద కొడుకు ట్రై చేస్తాడు. ఎంత ఇసుమంతా కూడా బండ బండరాయి అక్కడి నుంచి కదలదు. నెక్స్ట్ ఇంకొక రెండో కొడుకు కూడా ట్రై చేస్తాడు, సేమ్ ఎక్కడ కూడా కొంచెం కూడా బండరాయి కదలదు. అప్పుడు ఇద్దరు వెళ్తారు. నాన్న అసలు ఆ రాయి కొంచెం కూడా కదలట్లేదు అంటాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారు ఏం చెప్తాడంటే, ఇద్దరు కలిసి వెళ్ళి ట్రై చేయండి అంటాడు. అప్పుడు మధ్యాహ్నం టైంలో ఇద్దరు కలిసి వెళ్ళి ట్రై చేస్తారు, ఇద్దరు కలిసి నెడతారు. అప్పుడు ఆ బండరాయి కదులుతుంది. ఆ బండరాయి కింద ఒక చిట్టి ఉంటుంది, కలిసి ఉంటే కలదు సుఖమని. అంటే చిట్టి, దాంతోపాటు బంగారు నాణాలు ఉంటాయి, బంగారు నాణాలు తీస్తారు. అప్పుడు వాళ్ళ నాన్న ఏం చెప్తారంటే, చూశారు కదా, మీరు ఒంటరిగా వెళ్తే బండరాయి కదల కదలలేదు, అదే ఇద్దరు కలిసి వెళ్ళటం వల్ల ఆ బండరాయి కదిలింది అంటారు. సో ఈ స్టోరీలో మోరల్ ఆఫ్ the story ఏంటంటే, మన లైఫ్లో కూడా ఫ్యామిలీలో కూడా కలిసి ఉంటే కలసు కలదు సుఖం. దాంతోపాటు వ్యాపారంలో కూడా ఇది వర్తిస్తుంది. ప్రతి business లో కూడా ఎప్పుడు కూడా టీం వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. టీం వర్క్ అనేది మనని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. అంటే మీరు సింగిల్గా పనిచేస్తే అలసిపోతారు, అదే టీం వర్క్తో పనిచేస్తే ఎంత చేసినా కూడా అలసిపోరు. కాబట్టి టీం వర్క్ అనేది చాలా ముఖ్యం. సో ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.